హాయ్ అండి, నేను మీ లచ్చన్న దొర. మీరు కూడా క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. నేనైతే ప్రస్తుతానికి హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నాను. సో నా ఛానల్ EthnoBotany. ఈరోజు నేను మంచి మొక్క కోసము పరిచయం చేస్తాను. అది గడ్డి జాతి మొక్క అంటారు. Poaceae కుటుంబం చెందినటువంటి ఒక ఆహారపు మొక్క కూడా అంటారు. ఎందుకంటే ఇవి మా ఆదివాసీ గిరిజనులు ఎప్పుడో నుంచో ఇవి పండిస్తున్నారు ఈ పంటని. సో ఇది సామాలు అంటారండి, కామన్ నేమ్ సామాలు అంటారు. సో మిల్లెట్స్ అంటారు. ఇది ఈ ఆహారము ఎంతో లాభాలు ఉన్నాయి. బీపీ, షుగరు ఇలాంటి వ్యాధులకు ఎంతో నయం చేస్తుంది. సో మా ఆదివాసులు దీంతో తోటకూర మేడద చేసి తింటే ఎంతో బెనిఫిట్స్ ఉంటాయండి. మార్కెట్లో కూడా ఎంతో ఇవి అమ్ముతున్నారు. ఎంతో చక్కగా ఇక్కడ చూసారా సామలు, ఇందులో చిన్న సామలు పెద్ద సామలు ఉంటాయండి. అంటే ఇది హైబ్రిడ్ క్వాలిటీలో అది చిన్న చిన్నగా అక్కడ ఉన్నాయి. సో అది చిన్న సామాలు అండి. చూసారా గరువులు ఎంతో చక్కగా ఉన్నాయి. సో ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలండి.